సరే, ఇప్పుడు చాలామంది మూర్ఖులు, మతోన్మాదులు యూట్యూబ్లో మాట్లాడుతుంటారు. వాళ్ళు వాళ్ళు వచ్చి అంటారు, Mother Teresa దొంగ, Mother Teresa దుర్మార్గురాలు, Mother Teresa అబద్ధికురాలు, లేకపోతే మత మార్పిడి చేసింది, మోసం చేసింది, అది చేసింది, వాగుతా ఉంటారు. వాళ్ళని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను. సరే, ఆవిడ మత మార్పిడి చేసింది, కుష్ఠరోగుల చేతులు పట్టుకుందిగా, నీది చాలా గొప్ప ఉదార హృదయం కదా, మరి నీది, నువ్వు ఏం పీకావు అక్కడ ఉండి, నువ్వేం చేసావని అడుగుతున్నాను నేను. నువ్వేమైనా చేసావా? నువ్వేం చేయలేదుగా. నువ్వేం చేయలేదు కాబట్టి ఆవిడ చేసింది. చేసిన వాడు చేసిన చేయ చేయని వాడు చేసిన ఆమె గురించి ఏడవడం ఏమైనా బాగుందా? నువ్వేమైనా ఆమె కంటే గొప్పగా చేసి ఉంటే అప్పుడు చెప్పు. నువ్వు కుష్ఠరోగుల చేతులు ముట్టుకుంటావా? నువ్వు అసలు రాణిస్తావేటి? నువ్వు మామూలుగానే మనుషుల్ని వెలేసేసావు, నువ్వు మామూలుగానే మనుషుల్ని దగ్గరికి రాకుండా చేసావు, శూద్రుడని చెప్పి ఊరవతలు నెట్టేశావు. నేను తాగిన బావిలో నీళ్లు తాగొద్దన్నావు, నేను తాగిన చెరువులో నీళ్లు తాగొద్దన్నావు నువ్వు. ఇది చరిత్ర. కానీ ఆమె వచ్చింది, కుష్ఠరోగుల చేతులు ముట్టుకుంది, వాళ్ళు కడిగింది, వాళ్ళందరినీ ఆదరించింది, అన్నం పెట్టింది. యేసు ప్రభువు మాట, మీరు రోగులను స్వస్థపరచండి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయండి, వాళ్ళకి వాళ్ళని ఆదరించండి, వాళ్ళని ప్రేమించండి అని చెప్పింది, చేసింది. ఈరోజు క్రైస్తవ్యంలో ఎందరో చేస్తున్నారు, ఎందరో ఉన్నారు. అలాంటి ఎన్నో సంస్థలను ఎంతోమంది మిషనరీలు దేశ విదేశాల నుండి ఎంతోమంది ఎన్నో హాస్పిటల్స్ కట్టించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో హాస్పిటల్స్ కట్టించారు, సేవ చేస్తున్నారు, సేవలు అందిస్తున్నారు. సో నిజంగా మనిషికి సేవ చేయడం పరమాత్ముడికి సేవ చేయడం అన్నట్టుగా నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించన్న దానిని స్పష్టంగా బ్రతుకులో చూపించినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. Not only Mother Teresa, ఇంకా చాలామంది ఉన్నారు మిషనరీలు, ఇంకా చాలామంది నేటికి ఉన్నారు దేవుని పిల్లలు, క్రైస్తవులు. వారు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమిస్తారు, ప్రేమించాలి. కేవలం భౌతికంగా మాత్రమే కాదు, ఆత్మ సంబంధంగా అతిగా ప్రేమించాలి.